A P liquor scam లింకులు తెలంగాణ బీఆర్ఎస్ నాయకులతో పెనవేసుకుపోయాయి. తాజాగా సోషల్ మీడియాలో కొన్ని ఫొటోస్ వైరల్గా మారాయి. ఇప్పటికే ఏపీ లిక్కర్ స్కాములో అరెస్ట్ అయి విజయవాడ సబ్ జైల్లో ఉన్న వైసీపీ కీలక నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు వెంకటేష్ నాయుడు తెలంగాణలో తెలంగాణ పితామహుడు కేసీఆర్ కుమార్తె కవితతో దిగిన ఫొటోసు, ఆ తర్వాత ప్రముఖ నటి తమన్నాతో ప్రత్యేక విమానంలో ముంబైకి హైదరాబాద్ నుంచి ప్రయాణం చేస్తున్న ఫొటోసు వైరల్గా మారాయి. ఇప్పటికే ఈ మహానుభావుడు ముప్పై ఐదు కోట్ల రూపాయల నగదు క్యాష్ గుట్టలు గుట్టలు లెక్కేస్తూ వీడియో తీసుకొని ఆ ఈ ట్వంటీ ఫైవ్ ఇటు, ఆ టెన్ అటు, ఈ ఐదు ఇటు అని చెప్పి చెప్తున్న వీడియో గడిచిన ఫార్టీ ఎయిట్ అవర్స్గా వైరల్గా మారింది. మరో పదకొండు కోట్ల రూపాయలు శంషాబాద్ సమీపంలోని తీగల బ్రదర్స్ ఫామ్ హౌస్లో ఎవరైతే రాజ్ కసిరెడ్డి కీలక నిందితుడు ఉన్నాడో వాళ్ళ ఫామ్ హౌస్లో పట్టుకున్నారు. ఈ వ్యవహారం కొనసాగుతూ ఉండగానే వెంకటేష్ నాయుడు జగన్మోహన్ రెడ్డితో దిగిన ఫోటోలు, కవితతో దిగిన ఫోటోలు, తమన్నాతో దిగిన ఫోటోలు ఒక రోజుకి రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల ఖర్చుతో విమానాలు బుక్ చేసి హైదరాబాదు, ముంబై తిరిగిన ఫోటో ఒకటి విడుదలైంది. ఇంకా అతని నుంచి స్వాధీనం చేసుకున్న మొబైల్స్లో, ల్యాప్టాప్లో సిట్ దగ్గర చాలా కీలక సమాచారం ఉందట. ఎందుకంటే ముప్పై ఐదు కోట్లు వీడియో దొరికినా కూడా వైసీపీ కీలక నేతలు ఏమంటున్నారు? ఒక ఆంబోత్ ఏమంటుంది, రెండు వేల రూపాయల నోట్లు కింద పెట్టారు, అవి మర్చిపోయారు. రెండు వేల రూపాయల నోట్లు రద్దు అయితే రెండు వేల ఇరవై మూడులో రద్దు అయినాయి, ఈ నోట్లు ఎలా వచ్చినాయి, ఇది ఫేక్ వీడియో అని అరుస్తా ఉన్నాడు. వినేవాడు ఉంటే ఏదైనా చెప్తారు. రెండు వేల రూపాయల నోట్లు రద్దయినా కూడా చాలా కాలం పాటు చలామణిలో ఉంచారు. అంతా ఆ రెండు వేల రూపాయల నోట్లన్నీ బ్యాంకులకు వెళ్ళే వరకు ఉంచారు. మార్కెట్లో రెండు వేల రూపాయల నోటు అనేది కనపడకుండా పోయిన దాకా రెండు వేల రూపాయల నోట్ల రద్దు జరగలేదు. అయినా ఆ వీడియో రెండు వేల ఇరవై మూడులోనే తీశారని గ్యారంటీ కూడా ఏముంది? అంతకు ముందే నుంచే జరిగింది కదా అరాచకం అంతా రెండు వేల పంతొమ్మిది నుంచే. ప్రత్యేక విమానంలో మూటల మూటల ముంబాయికి తరలించి టన్నుల కొద్దీ బంగారం కొనుగోలు చేసి బెంగళూరులోని యలహంక ప్యాలెస్లో దాచారు అనే సమాచారం సిట్ వద్ద ఇప్పుడు కీలకంగా మారింది. రాబోయే కొద్ది రోజుల్లో సిట్ కేంద్ర బలగాల సహకారంతో బెంగళూరు ప్యాలెస్లో కూడా సర్వే చేయబోతా ఉంది.
రైడ్స్ చేయబోతా ఉంది. పులివెందుల్లో కూడా పెద్ద ఎత్తున డంప్స్ ఉన్నాయనే అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. తాడేపల్లి ప్యాలెస్లో కూడా సిట్ అధికారులు రైడ్స్ చేసి చర్చ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేవలం కమిషన్లో రెండు శాతం మూడు శాతం తీసుకునే వాళ్ళ దగ్గర ఈ కోట్ల కోట్ల గుట్టలు గుట్టలు దొరుకుతూ ఉంటే తొంభై ఐదు శాతం మింగేసిన గనుడు వద్ద ఎన్ని వేల కోట్ల రూపాయలు ఉంటాయనే అనుమానాలు కూడా కలుగుతా ఉన్నాయి. అంతర్జాతీయ సముద్ర జలాల్లో కూడా దాచారట. అధికారంలో ఉన్నప్పుడు కాకినాడకు చెందిన ఒక వైసీపీ నేత డకాయిట్తో కలిపి కొన్ని షిప్పులు కొనుగోలు చేసి అందులో బంగారం డబ్బు దాచారు అనే అనుమానాలు కూడా సమా దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా సిట్ సేకరించింది. వైసీపీ నేతలు ఎలాగ రెచ్చిపోతూ ఉంటే మరికొద్ది రోజుల్లో మరికొన్ని వీడియోస్ కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కూడా తప్పదు అనే సంకేతాలు అందుతూ ఉన్నాయి. ఇక దీనికి సంబంధించి సిట్ ఒక అడి అడిషనల్ షార్ట్ షీట్ కూడా వేయబోతా ఉంది. ఇప్పటికే ప్రిలిమినరీ షార్ట్ షీట్ కూడా కోర్టులో వేసింది. మరింత సమాచారంతో వేయబోయే షార్ట్ షీట్లో అసలు ఆ కీలక వ్యక్తి ఏ వన్ ఎవరు ఉండబోతా ఉన్నారు అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం.